నేటి ధ్యానవాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 10వ వచనము. మీరు సనగకుడి, వారిలో కొందరు సనగి సంహారకుని చేత నశించిరి. నిన్నటి దినాన పౌలు గారు ఇశ్రాయేలీయుల గురించి చెప్తూ ఈ మాట చెప్పారు అని అనుకున్నాము. పౌలు గారికి వచ్చిన అన్ని శ్రమల్లోనూ ఆ యొక్క ఖైదులో ఉన్నప్పుడు వాళ్ళు స్తుతించి స్తుతిగానాలు చేశారు అని తెలుసుకున్నాం కదా. మనకు శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు మనం ఇశ్రాయేలీయులాగా సనగడం, ఇతరులను నిందించడం, లేక దేవుణ్ణి త్రోసివేయడం చేస్తాం. మనకు వచ్చే ఆ పరిస్థితులలో మనం స్పందించే తీరును బట్టి మన ప్రవర్తన, మన భక్తి, దేవునిపై విశ్వాసము ఇవన్నీ ఆధారపడతాయి. మనం స్పందిస్తే మన దేవుని శక్తిని, మనం అనుకూలంగా స్పందిస్తే మనం దేవుని శక్తిని ఆశ్రయించినట్లే. ప్రతికూలంగా స్పందిస్తే ఈ లోకపు మనిషిగా, దేవుని ఎరుగని వారిగా, ప్రభువును ద్వేషించేవారిగా మారుతాము. మాక్ అనే ద్వీపంలో ఒంటరిగా ఉన్న ఒక మిషనరీ ఒక గేయాన్ని రచిస్తారు. అది వింటే నిజంగా దేవుని శక్తి ఏమిటో మనము గ్రహించగలుగుతాము. అది చదివినప్పుడు అది నా మనస్సు లోతుల్లోకి వెళ్ళింది. మీరు కూడా వింటారని నేను ఒక్కసారి అందులో కొన్ని చరణాలను చదువుతాను. ఆయన సాగరానికి ప్రభువు, నేలకు అధిపతి. గాలులు ఆయనకు తల వంచుతాయి. వర్షాన్ని కురిపిస్తాడు, వడగండ్లను వర్షిస్తాడు, పెనుగాలిని అదలిస్తాడు. బ్రతుకు బాధల కడలిలో, భయానక జడి తుఫానులో భీతిల్లి తల్లడిల్లుతారు కొందరు. గాలితో పెనుగులాడకు, దాన్ని మిత్రునిగా పరిగణించు. బ్రతుకులో అధిక కృప ననుభవించు. నిశ్చయంగా గమ్యం చేర్చే సురక్షిత మార్గం తెరచాప వాలే గాని పెనుగాలి బలం కాదు. తుఫానులు మన పరిచారకులైతే పరిశ్రమించే పని లేకుండానే సుందర తీరం చేరుతాము. అలసిన నావికుడా పయనించు. రమ్య పరదైసుకు నిన్ను ఆహ్వానింప వేచి ఉన్నాడు నీ స్వామి. మూలాధారంపైనే చూపు నిలుపు. ఆయన దక్షిణ హస్తము సిద్ధపరిచే బలానికి చిరాకు చెందకు. చూసారా, ఆ ఒంటరితనంలో ఆ దైవ సేవకుడు రాసుకున్న ఆ యొక్క గేయము ఎంత మన జీవితానికి కూడా అన్వయించుకునే విధంగా ఉంది కదా. కాబట్టి మనం జీవితంలో వచ్చే తుఫాను తాకిడి లాంటి పెనుగాలులు వీటికి భయపడకుండా వాటిని ఎంతో భయానకంగా చూడడం ఎందుకు? వాటిని గద్దించి లోపరిచే తండ్రి మన తండ్రి. వాటిని మనకు అనుకూలంగా మార్చుకుంటే మన జీవిత ప్రయాణం అంత సాఫీగా జరుగుతుంది. ఏదైనా ఓడ సాఫీగా ప్రయాణం చేయాలంటే తెరచాపకు గాలి అవసరము. అలాగే మనం ఆయన సువార్త పనిలో చురుకుగా ఉండాలన్నా, మనలో ఆత్మీయ ఎదుగుదల, పరిపక్వత రావాలన్నా ఈ మన జీవితంలో తుఫాన్ లాంటి అలజడులు, పెనుగాలులు అవసరమే. మన క్రైస్తవ జీవితం అక్కడితో కుంచుకుపోకుండా ముందుకు సాగడానికి, మన జీవిత నావలు జోరుగా సాగాలన్నా, సురక్షితమైన గమ్యము చేరాలన్నా అంతటి పెనుగాలులు అవసరమే. అదే మనల్ని నిత్య నివాసానికి నడిపిస్తాయి. కాబట్టి ఎలాంటి పరీక్షలో అన్నా మనం తప్పిపోకుండా గెలవడం చాలా అవసరం. అప్పుడే దేవుడు మన జీవితాల ద్వారా శక్తివంతంగా పనిచేస్తాడు. కాబట్టి అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.